అకాల వర్షాలు వడగండ్ల వానల వల్ల దరిదాపుగా రెండు లక్షల ఎకరాలకు పైన పంట నష్టం జరుగుతుంది జరిగింది ముఖ్యంగా నిజామాబాదు కామారెడ్డి జిల్లాలు మెదక్ సంగారెడ్డి జిల్లాలు కరీంనగర్ సిరిసిల్ల జిల్లాలు ఎక్కువగా ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ నష్టం జరిగింది నష్టం పంట నష్టం జరిగినప్పుడు అకాల వర్షాలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఉన్న వాళ్ళందరూ కూడా వెంటనే దానికోసం చెప్పేసి స్పందించి క్షేత్ర పరిశీలన చేసి అక్కడున్న ఎమ్మెల్యేలు కానీ రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు అదేవిధంగా ప్రభుత్వ అధినేతలు పెద్ద నష్టం జరిగినప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి వ్యవసాయ శాఖ మంత్రి వెళ్ళి పరిశీలన చేసి ఆ రైతులకు ఒక భరోసా కల్పించాల్సిన అవసరం ఉంటుంది కానీ ఇవాళ ఉన్న కాంగ్రెస్ పాలకులు వంద రోజుల పాలన అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఇతరులను ఏ విధంగా తిడదామని చెప్పేసి ఆలోచిస్తున్నారు తప్ప ఎప్పుడు కూడా గతంలో అట్లా జరగలే గతంలో ఇట్లా జరగలే అని చెప్పేసి మాట్లాడుతున్నారు తప్ప దానికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇమీడియట్ గా వెళ్ళి చెప్పాల్సి ఉండే వారు వెళ్లకుండానే వారికి ఏదో సమాచారము కాంగ్రెస్ పార్టీ అబద్ధాల పునాదుల మీద ఏ విధంగానైతే ప్రభుత్వంలోకి వచ్చిందో అదే అబద్ధాలు ఇంకా కొనసాగిస్తూ ఉన్నారు మాట్లాడుతూ ఉన్నారు వారు దాదాపుగా నలభై ఏళ్ళ సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా చేయకుండా వ్యవసాయం మీద మక్కువతో ఉండేవారు ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి అయిన తర్వాత గత నాలుగు నెలలుగా ఎలక్షన్ లో ఏదైతే అబద్ధాలు మొదలు పెట్టిండో ఆ అబద్ధాల పరంపర ఇంకా కొనసాగిస్తున్నారు వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరావు గారు చాలా దురదృష్టం వారు చేయాల్సిన పని చేయకుండా గతంలో అకాల వర్షాలు కానీ తుఫాను కానీ బీభత్సం జరిగితే దానికోసం గత ప్రభుత్వాలు అంచనా వేయలేదని జీవోలు ఇవ్వలేదని మేము మాత్రమే పదివేలు ఇస్తామని చెప్పి అన్నీ పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు మేమందరి వారందరికీ మీరు మమ్మల్ని తిట్టదలుచుకుంటే తిట్టండి కానీ చేసిన పనులు కూడా మరలా నాలుక తిరగవేసి మర్ద వేసి మాట్లాడడం సరైనది కాదు మీకు శోభనివ్వదు నలభై సంవత్సరాల అనుభవం ఉన్న మీరు పది సంవత్సరంలో ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న మీరు ఆనాడు చేసిన పనులను గొప్పగా మెచ్చుకున్న మీరు ఇవాళ గత ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పేసి ఇక్కడ పంట నష్టం జరిగిన లేకపోతే అకాల వర్షాల వల్ల నష్టం జరిగిన వాళ్లకు చేరు ఎత్తయాల్సింది పోయి ఆసరా ఇవ్వాల్సింది పోయి ఇలా భరోసా ఇవ్వాల్సింది పోయి గత ప్రభుత్వం అత చేయలేదు ఎత్త చేయలేదని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు గత ప్రభుత్వం గత ఆరు నెలల కింద కూడా ఇటువంటి అకాల వర్షాలు తుఫాన్ బీభత్సం జరిగినట్లయితే అది దక్షిణ తెలంగాణ కానీ ఉత్తర తెలంగాణ కానీ ఇక్కడున్న ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు రంగారెడ్డి జిల్లా మంత్రి గారు సబితా ఇంద్రారెడ్డి గారు నేను కూడా వెంటనే చేవెళ్ళ ప్రాంతం కానీ పరిగి ప్రాంతం కానీ వెళ్ళి ఆ రాత్రి ఉడగన్ల వాన పడితే పొద్దున్నే మేమందరం కూడా చేరుకొని వాళ్ళందరికీ భరోసా ఇచ్చినాం వాళ్ళందరూ కూడా అంచనా వెంటనే వేసి పైసలు కూడా ఇచ్చినాం నూట యాభై ఒక్క కోట్లు రిలీజ్ చేసి వాళ్ళందరికీ వెంటనే డబ్బులు ఇవ్వడం జరిగింది రెండోసారి మళ్ళా నష్టం జరిగితే ఎక్కువ నష్టం జరిగిందని చెప్పేసి ముఖ్యమంత్రి గారే స్వయంగా తానే నేను రైతు బంధు సమితి అధ్యక్షునిగా ఉంటే మదర జిల్లా బోనకల్లు రామపురం గాని మిగతా గ్రామాలకు వెళ్తే ఈ వ్యవసాయ శాఖ మాత్రం కూడా అక్కడ కలిసిండ్రు పరిశీలించిండ్రు వారితో పాటు జత అయిన్రు అక్కడి నుంచే ఒక మధుర నియోజకవర్గమే కాదు ఖమ్మం జిల్లాలో ఉన్న మిగతా ప్రాంతాలు కానీ అదేవిధంగా మహబూబాద్ జిల్లాలోని తొరూర్ ప్రాంతం కానీ వరంగల్ జిల్లాలోని నర్సంపేట ప్రాంతం కానీ కరీంనగర్ జిల్లాలోని చొప్పదండి ప్రాంతం కానీ ఇవన్నీ కూడా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో ఈనాటి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు పరిశీలించి ఆ తర్వాత ఇక్కడికి వచ్చి దాని మీద మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎన్డిఆర్ఎఫ్ ప్రకారం ఇవాళ పంట నష్టం జరిగినట్లయితే మొక్కజొన్నకు మూడు వేల మూడు వందల ముప్పై మూడు మాత్రమే ఉన్నది ఎకరానికి వరికి ఐదు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే ఉన్నది మిగతా పంటలకు పంట తోటలకు కానీ ఆరు వేల ఐదు వందల ఏడు వేల రూపాయలు మాత్రమే ఉన్నది ఇవన్నీ అర కొరగా ఉన్నాయి దీని అన్నింటిని కూడా ఎక్కువ చేయాలని చెప్పేసి వారి సమక్షంలోనే తుమ్మల్ నగేశ్వరరావు గారి సమక్షంలోనే నెక్స్ట్ డే దాన్ని పదివేలకు పెంచి నిర్ణయం తీసుకొని ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ లో లేకుంటే కూడా పదివేల రూపాయలు పెంచి ఆనాడు రైతుల్ని కాపాడింది కేసీఆర్ గారు ఆనాడు జీవో నెంబర్ పద్నాలుగు ద్వారా నూట యాభై ఒక్క కోట్లు రిలీజ్ చేసి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మొట్టమొదటి జీవో ఇచ్చిండ్రు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇంకో మాట మాట్లాడింద్రు వ్యవసాయ శాఖ మంత్రి గారు అసలు అంచనానే వేయలేదు గత ప్రభుత్వం తీరు అట్లా ఉందని ఆనాడు ఇరవై మూడు మార్చి నుంచి ఇరవై ఏడు ఏప్రిల్ వరకు జరిగిన నష్టాన్ని మొత్తం కూడా అంచనా వేసి దరిదాపుగా మూడు వేల గ్రామాలలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది డెబ్బై తొమ్మిది వేల మంది రైతులకు సంబంధించిన మూడు లక్షల నాలుగు వేల ఎకరాలకు పంట నష్టం జరిగిందని చెప్పేసి అంచనా వేసిన గత ప్రభుత్వం అంచనా వేయడం కాదు జీవో కూడా ఇవ్వలేదని చెప్పేసి వారు మాట్లాడినరు మూడు వందల నాలుగు అంటే మూడు లక్షల నాలుగు వేల ఎకరాలకు నష్టం జరిగితే పదివేల రూపాయలు చొప్పున మూడు వందల నాలుగు కోట్లు కావాలని చెప్పేసి జీవో నెంబర్ పంతొమ్మిదిని జీవో నెంబర్ పంతొమ్మిదిని ఆనాడు ప్రభుత్వం ఇచ్చింది ఆ జీవో నెంబర్ పంతొమ్మిది ఇచ్చిన తర్వాత కూడా బిఆర్ఓ ఇస్తేనే తొందరగా ఇస్తామని చెప్పేసి వాళ్ళు అంటే ఫైనాన్స్ వాళ్ళు మరలా ఒకటి వ్యవసాయ శాఖ ఇచ్చింది అట్లానే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా జీవో నెంబర్ ఇరవై నాలుగు ద్వారా ఇదే మూడు వందల నాలుగు కోట్లకు బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ బీఆర్ఓ కూడా ఇవ్వడం జరిగింది ఇది వాస్తవం పంట నష్టం జరిగితే వెంటనే క్షేత్ర పరిశీలన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ రైతు బంధు సమితి అధ్యక్షులు కానీ ముఖ్యమంత్రితో సహా వెళ్ళి పరిశీలించి రైతులను ఆడుకున్నారు కావలసిన అంచనా వేసిండు కావలసిన జీవోలు ఇచ్చిండు కావలసిన డబ్బులను ప్రజలకు ఇచ్చింది రెండో విడత పైసలు ఇచ్చినప్పుడు కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇది బిఆర్ఎస్ పార్టీకి ఎన్నికల్లో లాభం దొరుకుతుందని చెప్పేసి ఆపేసింది ఆనాడు ఆపేసిన పైసలు ఈనాటి వరకు కూడా ఇవ్వలేదు దాన్ని వెంటనే రిలీజ్ చేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోమని చెప్పేసి మేము కోరుతున్నాం వ్యవసాయ శాఖ మంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని మీరు పోకుండా పరిశీలించకుండా రైతులను ఓదార్చకుండా ఇవాళ మీరు ఏదో రైతులకు మేము ఎక్కువ చేస్తున్నాం అని చెప్పేసి మాట్లాడడం సరైంది కాదు దయచేసి రెండు లక్షల ఎకరాల్లో ఇవాళ నష్టం జరిగింది నష్టం జరిగిన పంటకు అంచనా వేయండి వెంటనే బిఆర్ఓ రిలీజ్ చేయండి వాళ్ళందరూ కూడా ఒక భరోసాగా ఉండండి మీరు చేయాల్సింది పెద్దగా ఏం లేదు రెండు వేల ఆరు వందల రెండు రైతు వేదికలు మేమే నిర్మించినాం రెండు వేల ఆరు వందల రెండు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను మేమే అపాయింట్ చేసినాం దానికి సంబంధించిన యాప్ క్రాప్ బుకింగ్ యాప్ని కూడా మేమే చేసినాం మీకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చినాం టెక్నాలజీ ఇచ్చినాం మనుషులను ఇచ్చినాం ఇవాళ పోయి చూసి రిపోర్ట్ చేయడానికి మీకు చేదకపోతే చెప్పండి మేమే చేపిస్తాం ఇలా ప్రభుత్వంలో ఉండి గత ప్రభుత్వాలు తిట్టడం కాదు గత ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి టెక్నాలజీ ఇచ్చి మనుషులు ఇచ్చిన తర్వాత చేయడం చేత కాకుండా గత ప్రభుత్వం అట్లా చేయలేదు ఇట్లా చేయలేదు అని చెప్పేసి మాత్రం సరైంది కాదు అన్ని కూడా వసతులు ఏర్పాటు చేసినాం రైతులకు కావాల్సిన అన్ని చేసినాం మీకు చిత్తశుద్ధి ఉంటే ఇమ్మీడియట్ గా క్రాప్ బుకింగ్ చేసి నష్టాన్ని ఇమ్మీడియట్ గా ఇవ్వాలని చెప్పేసి మేము భారత రాష్ట్ర సమితి తరఫున ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం